No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు మన ఛానల్ తరపున, మోక్ష ఫార్మ్స్ తరపున. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతి అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన రిచ్ వాటం కలిగిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరవై పిల్లలు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవిగా చెప్తున్నారండి. వీడియో చివరి వరకు చూడండి. మీకు వీటికి సంబంధించిన బ్రీడర్స్ కూడా నేను అటాచ్ చేశాను. ప్రతి ఒక్కటి కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్కి సంబంధించిన బ్రీడర్కి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్పారు. మొత్తం ఇరవై పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇరవై పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం కూడా వీటిలో కొన్ని పెరువియన్ క్రాస్కు సంబంధించినవి ఉన్నాయి, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి రెండు నుండి మూడు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అరవై నుండి తొంభై రోజుల మధ్యలో వీటికి వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు. మొత్తం ఇరవై పిల్లలు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం దగ్గర సబ్బవరం అండి. విశాఖపట్నం దగ్గర సబ్బవరం మోక్ష ఫార్మ్స్ సెకండ్ బ్రాంచ్ వచ్చేసి అక్కడ నుంచి ఈ పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి క్లియర్గా మనతో చెప్పడం జరిగింది. ఈ బ్రీడర్స్కి వచ్చిన అవుట్పుట్ అనమాట. అట్లాగే ఈ ఇరవై పిల్లలు బల్క్గా తీసుకుంటేనే అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదని చెప్తున్నారండి. ఐదు కానీ పది కానీ ఇవ్వడం కుదరదని చెప్పి క్లియర్గా చెప్పారు. మొత్తం ఇరవై పిల్లలు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారు మాత్రమే కాల్ చేయండి, వారికి మాత్రమే అందిస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. ఇరవై పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అర్జున్ ఫోన్ నెంబరు వీడియో టైటిల్లో ఉంది, కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.